నమస్తే, welcome to 4 Sides TV. నేను అంజలి. ముందుగా హెడ్లైన్స్. ఏపీకి దిత్యా తుఫాన్ ముప్పు. నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాలకు రెడ్ అలర్ట్. తెలంగాణలో రెండో విడత నామినేషన్లు. డిసెంబర్ 2 వరకు నామినేషన్ స్వీకరణ. నల్లగొండ తిప్పర్తి మండలంలో కిడ్నాప్. నామినేషన్లు వేయకుండా మరో అభ్యర్థి ప్లాన్. తెలుగు రాష్ట్రాల్లో రోడ్డు ప్రమాదాలు కంటిన్యూ. ప్రతిరోజు అరడజన్ పైగా ప్రమాదాలు చోటు. ఢిల్లీలో భారీ అగ్ని ప్రమాదం, నలుగురు మృతి. చెప్పుల దుకాణంలో చెలరేగిన మంటలు. ఇక డీటెయిల్స్ చూస్తే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం మూలంగా దిత్యా తుఫాన్ దృష్ట్యా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని రాష్ట్ర సీఎం నారా చంద్రబాబు నాయుడు కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. తుఫాన్ వల్ల నష్టం జరగకుండా ప్రణాళిక ప్రకారం జాగ్రత్తలు తీసుకోవాలని సీఎం చంద్రబాబు ఇన్ఛార్జి మంత్రులు వారికి కేటాయించిన జిల్లాలో ఉండి పర్యవేక్షించాలని ఆదేశాలు జారీ చేశారు.
ఈ మేరకు నంద్యాల జిల్లాలో దిత్వా తుఫాన్ నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా జిల్లా స్థాయి అధికారులను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఆదేశించారు. ఈ రోజు రేపు భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాస్త్రవేత్తలు తెలుపుతున్న నేపథ్యంలో ఈ ఆదేశాలు జారీ చేశారు. ఏపీ వ్యాప్తంగా వాతావరణ మార్పులు చోటు చేసుకుంటున్నాయన్నారు. ముఖ్యంగా మొక్కజొన్న, వరి పంటల కోత పనులను తాత్కాలికంగా వాయిదా వేశారు. దిత్వా నేపథ్యంలో నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఓకే, ఇది చదువు. మీ ఇష్టం. దిత్వా తుఫానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా వైజాగ్ ప్రతినిధి సత్యనారాయణ అందిస్తారు. సత్యనారాయణ, చెప్పండి.
రైట్ అంజలి, నైరుతి బంగాళాఖాతంకు ఆనుకుని ఉత్తరాన శ్రీలంక మీదుగా దిత్వా తుఫాన్ అయితే కొనసాగుతుందని చెప్పుకోవాలి. గంటకు 10 కిలోమీటర్ల వేగంతో ఉత్తర వైపుకు కదులుతుందని విపత్తుల నిర్వహణ శాఖ అయితే ఇప్పటికే వెల్లడించడం జరిగింది. ఇది ప్రస్తుతానికి కరైకల్కి 120 కిలోమీటర్లు, పుదుచ్చేరికి 220 కిలోమీటర్లు, చెన్నైకి 330 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉన్నట్టు వాతావరణ శాఖ అయితే తెలిపింది. తుఫాను ఉత్తర వాయు దిశగా ప్రయాణిస్తూ ఈ తెల్లవారుజామున ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి దానికి ఆనుకుని ఉన్న దక్షిణ కోస్తా తీరాల సమీపంలోకి చేరుకునే అవకాశం ఉందని చెప్తున్న పరిస్థితి అయితే ఉంది అంజలి. తమిళనాడు, పుదుచ్చేరి తీర ప్రాంతం నుండి నైరుతి బంగాళాఖాతం వైపు నిన్న అర్ధరాత్రి నాటికి 60 కిలోమీటర్ల వేగంతో ఈ రోజు ఉదయానికి 50 కిలోమీటర్ల దూరంలో, ఈ రోజు సాయంత్రానికి 25 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతం అయి ఉండే అవకాశం ఉందని వివరించిన పరిస్థితి అయితే ఉంది. మత్స్యకారులు ఎవరు వేటకు వెళ్లొద్దని ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. అలాగే కోస్తా తీరం వెంబడి గంటకు 45 నుంచి 65 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వేస్తాయని అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రజలైతే ప్రజలు, రైతులు, మత్స్యకారులు అందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించిన పరిస్థితి అయితే వాతావరణ శాఖ ఇప్పటికే సూచించిన పరిస్థితి అయితే ఉంది. దిత్వా తుఫాను ప్రభావంతో ఈ రోజు రేపు దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ శాఖ అయితే ఇప్పటికే తెలియజేసిన పరిస్థితి అయితే ఉంది. ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆ శాఖ అయితే సూచించిన పరిస్థితి అయితే ఉంది. ఈ రోజు అయితే ప్రకాశం, నెల్లూరు, కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ శాఖ అయితే చెప్పింది. అలాగే గుంటూరు, బాపట్ల, Palnadu, Kurnool, Nandyal, Anantapuram, Shri Sathya Sai జిల్లాలో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే తెలియజేస్తున్న పరిస్థితి ఉంది. మరో పక్క చూసుకున్నట్లయితే కనుక అనకాపల్లి జిల్లా, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలో కొన్ని చోట్ల తేలికపాటి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. రేపైతే కనుక ప్రకాశం, నెల్లూరు జిల్లాలో అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు, కృష్ణా, గుంటూరు, బాపట్ల జిల్లాలో కొన్ని భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్న పరిస్థితి ఉంది. ఏలూరు, ఎన్టీఆర్, పల్నాడు, కడప, అన్నమయ్య జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. మిగతా జిల్లాలో పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే ఇప్పటికే చెప్పడం జరిగింది. అయితే ఈ తుఫాను దిత్వా తుఫాను మీద అయితే హోంమంత్రి అనిత, వంగలపూడి అనిత, విపత్తుల నిర్వహణ శాఖ మంత్రిగా ఉన్న అనిత అయితే కనుక ఆదేశానుసారం అత్యవసర సహాయ సహకారాల కోసం కడపలో 2 ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, వెంకటగిరిలో 3 ఎన్డీఆర్ఎఫ్ బృందాలని సిద్ధంగా ఉంచామని చెప్పి ఇప్పటికే అనిత అయితే కనుక వెల్లడించిన పరిస్థితి అయితే ఉంది. విపత్తుల నిర్వహణ సంస్థలోని స్టేట్ ఎమర్జెన్సీ ఆపరేషన్ సెంటర్ల నుంచి తుఫాను గమనాన్ని పర్యవేక్షిస్తూ ప్రభావం చూపే జిల్లాల యంత్రాంగాన్ని ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తున్నారని అయితే పేర్కోవడం జరిగింది. స్టేట్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి జిల్లాలో మండల స్థాయి కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేయాలని సూచనలు ఇవ్వడం అయితే జరిగింది. ముందస్తుగానే ప్రభుత్వ శాఖల వారీగా తీసుకోవాల్సిన ఉపశమన చర్యలపై ఆదేశాలు జారీ చేశామని చెప్పడం జరిగింది. సముద్రంలోకి వేటకు వెళ్లిన మత్స్యకారులు ఇప్పటికే వెనక్కి రప్పించామని అయితే చెప్పిన పరిస్థితి అయితే ఉంది. రైతాంగానికి భారీ వర్షాల నేపథ్యంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అప్రమత్తం చేశామని చెప్పిన పరిస్థితి అయితే ఉంది. ప్రజలను హెచ్చరిక సందేశాలు పంపించామన్నారు. భారీ వర్షాలతో ఆకస్మిక వరదలు వచ్చే అవకాశం ఉందన్న లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అయితే చెప్పిన పరిస్థితి ఉంది. Anjali.
Right, thank you.
బీఆర్ఎస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి మామిడి లక్ష్మి భర్త కిడ్నాప్ గురైన ఘటన నల్గొండ జిల్లా తిప్పర్తి మండలం ఎల్లమ్మగూడెంలో చోటు చేసుకుంది. నామినేషన్ వేయటానికి కారు తీసుకువస్తానని నిన్న ఉదయం బయటకు వెళ్లిన అభ్యర్థి మామిడి లక్ష్మి భర్త యాదగిరి తిరిగి ఇంటికి రాలేదు. ఆందోళనకు గురైన ఆమె స్థానిక నేతలతో కలిసి నల్గొండలో పార్టీ దీక్షా దివస్లో ఉన్న ముఖ్యులను కలిసేందుకు వచ్చారు. గ్రామంలో పరిస్థితిని, తన భర్త కిడ్నాప్ విషయాన్ని మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డికి వివరించింది. వెంటనే కంచర్ల భూపాల్ రెడ్డి మామిడి లక్ష్మితో పాటు జెడ్పీ మాజీ చైర్మన్ బండా నరేంద్రరెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు రవీంద్ర కుమార్, నల్లమోతు భాస్కర్ రావు, పార్టీ నేత దూదిమెట్ల బాలరాజు యాదవ్లతో కలిసి నేరుగా గ్రామానికి చేరుకుని ఘటనపై విచారించారు. విషయంపై మాజీ ఎమ్మెల్యేలు ఎస్పీకి ఫిర్యాదు చేశారు.
సార్, నా పేరు మామిడి నాగలక్ష్మి, మా భర్త పేరు మామిడి యాదగిరి. మేము టీఆర్ఎస్ అభ్యర్థిగా నామినేషన్ సర్పంచ్ అభ్యర్థిగా ఎల్లమ్మగూడెం గ్రామ పంచాయతీలో వేయాలని నిర్ణయం తీసుకున్నాము. నా భర్త స్నానానికి నీళ్లు పెట్టమని చెప్పేసి కారు మాట్లాడతా కిరాయికి అని చెప్పేసి వెళ్దామని రెడీ అయ్యాము అన్న టైంలో బయటికి వెళ్ళాడు సార్. తర్వాత 10 నిమిషాల తర్వాత ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది. నాకు తెలిసింది ఏంటంటే కిడ్నాప్ కాబడ్డాడని నా భర్త అర్థమైంది సార్. నేను 9, 10:30 దాకా ఒక్కదాన్నే భయపడుకుంటూ ఉన్నాను సార్. విత్ ప్రొటెక్షన్ కావాలని నేను ఎంపీటీసీ గారికి ఫోన్ చేశాను. తర్వాత ఎమ్మెల్యే గారు భూపాల్ రెడ్డి సార్ గారు నన్ను టైం పొద్దున 9 గంటలకు తీసుకుపోయిన నా భర్తని ఇంతవరకు నాకు తెలియదు, ఎక్కడున్నాడో కూడా తెలియదు సార్. నా భర్త బతకుండా కూడా లేదు, తెలియదు నాకు. మరి ఇలాంటి పరిస్థితిలో కాంగ్రెస్ వాళ్ళదని నేను అనుకుంటున్నాను. బీసీ అభ్యర్థిగా సర్పంచ్గా నేను నామినేషన్ వేయకూడదా? ఒక బీసీ బిడ్డగా నేను నామినేషన్ వేయకూడదా? నమస్తే సార్, నా పేరు మామిడి నాగలక్ష్మి, మా భర్త పేరు మామిడి యాదగిరి. మేము
ఇక సూర్యాపేట జిల్లాలో సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఒక ఎస్ఐ ఉద్యోగానికి రాజీనామా చేశారు. సర్పంచ్ ఎన్నికల్లో పోటీ కోసం ఎస్ఐ పులి వెంకటేశ్వర్లు స్వచ్ఛంద పదవీ విరమణ చేయడం స్థానికంగా చర్చనీయాంశమైంది. ఇంకా 5 నెలల సర్వీస్ ఉండగానే ఆయన వీఆర్ఎస్ తీసుకున్నారు. కోదాడ మండలం గుడిబండ గ్రామం నుంచి పోటీకి ఎస్ఐ వెంకటేశ్వర్లు సిద్ధమవుతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి డిసెంబర్ 3న హుస్నాబాద్ పర్యటించనున్న నేపథ్యంలో పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లను మంత్రి పొన్నం ప్రభాకర్ పరిశీలించారు. అక్కన్నపేట రోడ్లో ఏర్పాటు చేస్తున్న బహిరంగ సభ స్థలాన్ని స్థానిక నాయకులు, అధికారులతో కలిసి సందర్శించిన మంత్రి ప్రజలు భారీ సంఖ్యలో తరలి రావచ్చని నేపథ్యంలో సమగ్ర ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. సభ ప్రాంగణంలో భద్రతా చర్యలను పటిష్టంగా అమలు చేయాలని సూచించిన ఆయన పార్కింగ్ సౌకర్యాలు, సమీప రహదారుల విస్తరణ, తాగునీరు, మరుగుదొడ్లు వంటి మౌలిక వసతులను సమర్థంగా కల్పించాలని అధికారులకు ఆదేశించారు. ఏర్పాట్ల పనులను వేగవంతం చేయాలని చెప్పారు.
2 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ఇప్పటి వరకు జరిగినటువంటి అభివృద్ధి, ఇంకా చేయవలసిన అభివృద్ధికి సంబంధించిన అంశాలపై హుస్నాబాద్ నియోజకవర్గానికి గౌరవ ముఖ్యమంత్రి గారు 3వ తేదీ నాడు వస్తూ ఉన్నారు. అందుకు సంబంధించి ఈ గ్రౌండ్లో సమావేశం జరగబోతూ ఉంది. సమావేశానికి అందరూ కూడా తరలి రావాల్సిందిగా కోరుతాను. హుస్నాబాద్ నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించినటువంటి అనేక ఫౌండేషన్లు అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి చేస్తారు. అదేవిధంగా ఇంకా కొన్ని మిగిలిపోయిన సమస్యలకు సంబంధించి కూడా ఈ ప్రాంత ప్రజల ఆకాంక్ష నెరవేర్చే విధంగా ముందుకు పోవడానికి మా ప్రయత్నం చేస్తాం. తప్పకుండా హుస్నాబాద్ నియోజకవర్గం ఇటు 4 జిల్లాల మధ్యలో ఉంది. ఇది అందరికీ అందుబాటులో ఉండేటువంటి కేంద్రంగా విద్య, వైద్యము, పారిశ్రామికరణ, ఉపాధి, ఇరిగేషన్, హెల్త్ అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలనే ఆలోచనతోటి ఇంక్లూజివ్ గ్రోత్ అన్ని అంశాలకు సంబంధించి ప్రాధాన్యత ఇస్తూ అన్ని కలిపి జరిపే ప్రయత్నం చేస్తాను. ముఖ్యమంత్రి గారు సహచర కేబినెట్ మంత్రులందరి సహకారంతో ఈ కార్యక్రమానికి అందరూ తరలి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను. చాలామంది పెద్దలు, మంత్రులు అందరూ కూడా ఇక్కడికి వస్తూ ఉన్నారు. ప్రజాపాలన ప్రభుత్వం.
లండన్లో ఎన్ఆర్ఐ బీఆర్ఎస్ శ్రేణులు కేసీఆర్ దీక్షా దివస్ను ఘనంగా నిర్వహించాయి. నవంబర్ 29, 2009న కేసీఆర్ తలపెట్టిన ఆమరణ దీక్ష తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో కీలక ఘట్టమని దాన్ని స్మరించుకుంటూ ఈ వేడుకలు జరుపుకున్నారు. కేసీఆర్ చేపట్టిన శాంతియుత తెలంగాణ పోరాటం ప్రపంచానికే ఆదర్శమని ఎన్ఆర్ఐలు అభిప్రాయపడ్డారు. తెలంగాణ వచ్చోడో కేసీఆర్ సచ్చుడో అనే నినాదంతో కేసీఆర్ తలపెట్టిన దీక్ష ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటుకు ఒక కీలకమని బీఆర్ఎస్ ఎన్ఆర్ఐ విభాగ అధ్యక్షులు నవీన్ రెడ్డి చెప్పారు. నవంబర్ 29న దీక్షా దివస్గా జరుపుకుంటున్నామని నవీన్ రెడ్డి చెప్పారు.
జోహార్ తెలంగాణ, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు.
తెలుగు రాష్ట్రాల్లో రోడ్డు ప్రమాదాలు కంటిన్యూ అవుతున్నాయి. ప్రతిరోజు అరడజన్ పైగా ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ రోజు లారీని వేగంగా వచ్చిన ఓ ప్రైవేట్ బస్ ఢీకొట్టింది. ఈ ఘటనలో స్పాట్లోనే ఇద్దరు మృతి చెందారు. ఈ ఘటన ఆదిలాబాద్ జిల్లాలో జరిగింది. నేరేడుగొండ మండలం బోత్ క్రాస్ రోడ్ వద్ద జాతీయ రహదారిపై లారీని ప్రైవేట్ ట్రావెల్స్ బస్ వెనుక నుంచి ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో బస్సులో ప్రయాణిస్తున్న ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందారు. ఈ ఘటనలో మరో 10 మంది తీవ్రంగా గాయపడ్డారు. క్షతగాత్రులను రిమ్స్ ఆసుపత్రికి తరలించారు.
ఇక మరోవైపు కొండగట్టు స్టేజ్ వద్ద అర్ధరాత్రి 11 గంటల ప్రాంతంలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. స్థానిక అభయ హనుమాన్ విగ్రహం నుంచి కరీంనగర్ జగిత్యాల ప్రధాన రహదారి వరకు దాదాపు 32 బొమ్మల దుకాణాలను నిప్పట్టుకుని సామాగ్రి కాలిబూడిదైంది. సమ్మక్క సారలమ్మ జాతరను పురస్కరించుకొని వ్యాపారులు భారీ మొత్తంలో బొమ్మలు కొనుగోలు చేసి నిల్వ చేసుకున్నారు. ఒక్కో దుకాణంలో 8 లక్షల నుంచి 10 లక్షల రూపాయల వరకు విలువైన బొమ్మలుంటాయి. ఈ ప్రమాదంలో కోట్లల్లో ఆస్తి నష్టం జరిగినట్లు అంచనా వేస్తున్నారు. ఘటనా స్థలం వద్ద వ్యాపారులు రోదనలు మిన్నంటాయి. ఢిల్లీలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. దక్షిణ ఢిల్లీ ప్రాంతం సగం బీహార్లోని ఓ నివాస భవనంలో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదంలో నలుగురు వ్యక్తులు ప్రాణాలు కోల్పోయారు. మరో ఇద్దరు గాయపడ్డారు. మృతుల్లో ఒకే కుటుంబానికి చెందిన అన్నా చెల్లెళ్లు, బిల్డింగ్ యజమాని సతీందర్ గుప్తా, ఆయన సోదరి అనిత సజీవ దహనమయ్యారు. తీవ్రంగా గాయపడిన మరో వ్యక్తిని ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మరణించారు. ఆ వ్యక్తితో సహా మృతి చెందిన మరొకరు ఎవరనేది తెలియాల్సి ఉంది. ఈ ఘటనలో మమత అనే మహిళ కాలిన గాయాలతో బయటపడ్డారు. మరో మహిళ తనను తాను రక్షించుకోవడంలో భాగంగా టెర్రస్ పై నుంచి కిందికి దూకి గాయపడ్డారు. ప్రస్తుతం వీరిద్దరిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఇవి updates. Keep watching 4 Sides TV.